రాజశ్రీ గౌరవనీయులైన కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అదేవిధంగా కర్నూలు జిల్లా రెవెన్యూ సబ్ డివిజన్ డీఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎమ్మిళర్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి సిఐఈ ఎస్ఐ అదేవిధంగా స్టాఫ్ అందరూ కలిసి ఈ గత కొన్ని రోజులతో ఈ బైక్ కప్పి విషయంలో ప్రత్యేక సమాచారాన్ని ఏర్పాటు చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ని అదేవిధంగా సీసీ కెమెరా ఎవిడెన్స్ని బేస్ చేసుకుని ఇన్ఫర్మేషన్ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకుని దాదాపు ఈరోజు మనము పదహారు బైకుల్ని సీజ్ చేయడం జరిగింది దానిలో పదకొండు కేసులు ఎమ్మినూరు టౌన్ పోలీస్ నమోదైనది తర్వాత కర్నూలు టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు సిబెలిగల్లో ఒక కేసు బళ్ళారిలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇది కాకుండా కర్నూలు తాలూకా పోలీసులు ఒక కేసు నమోదు అవ్వడం జరిగింది వాటి కేసుల్లో కూడా మనం అందరూ కూడా బైక్ని రికవర్ చేయడం జరిగింది సుమారుగా ఈరోజు రికవర్ చేసిన బైక్ యొక్క మొత్తం విలువ పదహైదు లక్షల అరవై వేల రూపాయల దాకా దీని యొక్క విలువ ఉంది ఇవి కాకుండా దీంట్లో ఎవరైతే ముద్దాలుగా ఉన్నారో మనం దీనిలో ఏవన్నీ అరెస్ట్ చేయడం జరిగింది ఏవన్నా మేము చూసి అవ్వ చెప్పడం జరుగుతుంది తర్వాత ఏ టూ ఏ త్రీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళ ప్రజెంట్ ఒక అతను ఏ టూ అనే అతను జైల్లో ఉన్నాడు ఏ త్రీ అతను అప్స్కాన్లో ఉన్నాడు గతంలో కూడా వీళ్ళు చాలా నేరాలు చేసినట్టు ఉన్న మన కొన్ని రికార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు ఎవరైతే ఏ వన్ ఉన్నాడో మన స్టేషన్లో ఆల్రెడీ ఒక కేసులో ఉన్నాడు మంటాలయం కేసులో రెండు కేసుల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు అదేవిధంగా పోసి పోలీసులు ఒక కేసులో పార్టిసిపేట్ చేస్తున్నాడు అతని మీద ఆరు కేసులు ఆల్రెడీ ఉన్నాయి అదేవిధంగా ఏ టూలో కూడా దాదాపు ఆరు కేసులు ఉన్నాయి ఏ త్రీ మీద కూడా ఫోర్ కేసెస్ ఉన్నాయి సో వీళ్ళందరూ కూడా హ్యాబిచువల్గా అలవాటుపడమే కాకుండా ఈ దోమతాన నేరాలని కొంచెం ఎక్కువగా ప్రభుత్వంగా చేసుకొని చేస్తున్నారు సో వాటి విషయంలో పబ్లిక్ మేము చెప్పడం ఏంటంటే దయచేసి ఎవరైనా బైక్స్ తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి దాని తర్వాత ఎవ్రీ ఇయర్ ఒక్కసారి ఆ యొక్క లాక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకుంటే వేరే కీస్ పెడితే ఓపెన్ కాకుండా ఉంటుంది తర్వాత పార్కింగ్ చేసే విషయంలో కూడా పేరు పార్కింగ్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ చూసుకొని పార్క్ చేసుకుంటుంటే బైకులు సేఫ్గా ఉంటుంది ఎవరికి తెలియకుండా ఎవరికి చెప్పకుండా రోడ్డు పక్కన పార్క్ చేసేసి వాళ్ళు వేరే పనులకు వెళ్ళిపోతే బైక్ పోయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కాన్షియస్గా ఉండాలి ఇదే కాకుండా పబ్లిక్ మూమెంట్ చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఒకరు కానీ ఒక బైక్ని రిపేర్ చేస్తున్నట్టు కానీ వైర్లు కట్ చేస్తున్నట్టు కానీ తోసుకొని వెళ్తున్నట్టు కానీ పబ్లిక్ గమనించినట్టయితే ఇమీడియట్గా ఆ విషయాన్ని కన్సల్ట్ పోలీస్ స్టేషన్ కానీ ఒకవేళ వాళ్ళ దగ్గర నంబర్ అందుబాటులో లేకపోతే హండ్రెడ్ కాల్ కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు వచ్చి క్రాస్ చెక్ చేసుకుంటారు ఎందుకు ఈ బండి నిజంగా వాడి బండి అయితే ప్రాబ్లం వచ్చి తోసుకోబోతున్నాడా లేదా వాడైనా గొప్పతన ప్రయత్నించినట్టు మాకు ప్లేసిన అవకాశం ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం యాక్టివ్గా ఉండి వాళ్ళ కంట్లో ఏదైనా ఇటువంటి అనుమానంగా అనిపిస్తే దయచేసి మా దృష్టికి తీసుకొని వస్తే మేము దాన్ని ఇమీడియట్గా రియాక్షన్ అయ్యేసి ఆ బండి వాళ్ళకి సంబంధించిందా కాదని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను మీరు గమనిస్తున్నారు ఎండాకాలం సెలవులు వచ్చాయి కాబట్టి ఎక్కువ మంది ప్రజలు టూర్స్ కానీ అదేవిధంగా హాలిడేస్ కానీ మందు కానీ ఎక్కువ పక్షం కానీ వెళ్తూ ఉంటారు దయచేసి అలా వెళ్ళేటప్పుడు ఎవరైతే బయటకు వెళ్తున్నారో పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళితే మేము ఎవరైతే గస్టుని ఏర్పాటు చేస్తామో వాళ్ళ ద్వారా మరి యొక్క కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోగలుగుతాం ఇంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు బదులు బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి సమస్య ఎటువంటి సమయంలో కానీ బంగారు కానీ డబ్బు కానీ వెండి కానీ విలువైన వస్తువులు కానీ ఏదైనా ఉంటే దయచేసి మీతో పాటు క్యారీ చేయడమా లేదంటే ఒక లాకర్ ఓపెన్ చేసుకొని లాకర్లో పెట్టుకోవడమా లేదా మీ బంధువులు ఎంతో పెట్టుబెలడమో చేయాలి కానీ మీరు ఇంట్లో ఎవరు లేని సమయంలో మాత్రం దయచేసి ఇంట్లో ఎటువంటివి పెట్టుకోకుండా వెళ్ళాలని మాత్రపు నేను మేము కోరుకుంటున్నాము ఇది మాత్రమే కాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో సీసీ కెమెరాస్ అనేది పెద్ద కాస్ట్లీ కూడా కాదు ప్రతి ఒక్కరికి అందుబాటులో తక్కువ కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఎవరి కెపాసిటీ లెవెల్లో వాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను తర్వాత బైక్లు కార్లు ఆటోలు బయట ఎక్కువ తిరుగుతున్నాయి కానీ చాలామంది వాటి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యారీ చేయడం లేదు ఫిజికల్గా క్యారీ చేయకపోయినా సరే అట్లీస్ట్ సాఫ్ట్ కాపీస్ అన్నా సరే అందగర ఫోన్లు ఉన్నాయి కాబట్టి లాకర్లో కానీ లేదా ఫోటోగ్రాఫీ కానీ పెట్టుకుంటే మాకు చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ దొంగవాళ్ళు ఎక్కువ తిరుగుతున్నప్పుడు ఎవరు దొంగవాళ్ళు ఎవరు మంచి వాళ్ళు తప్పడం కష్టం అవుతుంది కాబట్టి దయచేసి ఇబ్బంది పడుకోకుండా ఎవరైనా పోలీస్ వాళ్ళు ఆపినప్పుడు దయచేసి మీ యొక్క రికార్డ్స్ చూపిస్తే ఇమ్మడియట్గా వాళ్ళు ఉండటం జరుగుతుంది